Yadagirigutta Lakshmi నరసింహస్వామిని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత దర్శించుకున్నారు. అంతకుముందు గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. స్వాతి నక్షత్రం రోజున గిరి ప్రదక్షిణలో పాల్గొనటం అదృష్టంగా భావిస్తున్నానన్నారు కవిత. ప్రతి నెల ఒకరోజు ఎంతో మహోత్సవంగా నిర్వహిస్తున్న గిరి ప్రదక్షిణలో భక్తులు పాల్గొనాలని పిలుపునిచ్చారు ఆమె. ఏళ్ల తరబడి నిలబడేలా తెలంగాణ ప్రజల కొంగు బంగారంగా యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని కేసీఆర్ మహా అద్భుతంగా నిర్మించారని ప్రశంసించారు. పన్నెండు వందల కోట్లతో ఆలయాన్ని సుందరంగా నిర్మించారని, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మిగిలిన చిన్న చిన్న పనులను కూడా పూర్తి చేయాలని కోరారు. రాజకీయాలకు అతీతంగా యాదాద్రిని అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించాలని కవిత విన్నవించారు.
తరబడి నిలబడేటటువంటి ఇంత అద్భుతమైనటువంటి కట్టడాన్ని నిర్మించే శక్తిని కేసీఆర్ గారికి ఆ భగవంతుడు ఇచ్చినందుకు, ఇక్కడ స్థానిక అక్క సునీతక్క గారికి ప్రజాసేవ చేయడానికి భగవంతుడు శక్తిని ఇవ్వాలని మళ్ళీ కోరుకుంటున్నాను. మన హయాంలో, బీఆర్ఎస్ పార్టీ హయాంలో, కేసీఆర్ గారి హయాంలో ఇంత పెద్ద డెవలప్మెంట్ ఇక్కడ జరిగింది. పన్నెండు వందల కోట్ల రూపాయలతో కూడా యాదాద్రిని టెంపుల్ సిటీ నిలబెట్టుకున్నాం. ఆ పేరు ప్రఖ్యాతలు ముందు కొనసాగాలి. ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధిని రాజకీయాలకు అతీతంగా నిర్మించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ ఉండేటటువంటి పుష్కరిణి స్వయాన స్వర్గం నుండి వచ్చినటువంటి విరజా నదిగా భావిస్తారు. మరి ఆ పనులు కానీ, కింద మిగిలిపోయిన పనులు కానీ, ప్రభుత్వం ఎవరిదైనా రాజకీయాలకు అతీతంగా భక్తులకు ఇబ్బంది లేకుండా నిర్మాణం పూర్తి చేయాలని కోరుతా ఉన్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు కొంగు బంగారంగా మరి గిరి ప్రదక్షిణం అనేటటువంటిది స్వాతి నక్షత్రంలో ప్రారంభమైంది కాబట్టి నెక్స్ట్ ఎవ్రీ మంత్ ఒక రోజు ఉంటుంది. భక్తులందరూ కూడా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న వాళ్ళు వచ్చి గిరి చుట్టూ ప్రదక్షిణ చేసుకొని మెట్ల ద్వారా మెట్ల దారి ద్వారా స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరుతా ఉన్నాను.